2025 ధనస్సు రాశిలో సూర్యుడి సంచారం వేళ కొత్త ఏడాదిలో ఈ 5 రాశులకు అదృష్టం కలిసిరానుంది. జ్యోతిష్యం ప్రకారం డిసెంబర్ 16న సూర్యుడు ధనస్సు రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు రానున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసేయండి. మీకు ఆంజనేయస్వామి ఇష్టమైతే ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. మేషరాశి. సూర్యుడు మీకు ధార్మిక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచబోతున్నాడు. కుటుంబంలో శాంతి, ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు. కొత్త సంవత్సరంలో కొత్త ఆరంభాలు ఖాయం. కర్కాటక రాశి. మీ కృషికి ఫలితం దక్కే సమయం. శత్రువులపై విజయం. కోర్టు కేసుల్లో అనుకూల తీర్పులు. కుటుంబ సహకారం పెరుగుతుంది. ఆస్తి సమస్యలు పరిష్కారానికి వస్తాయి. సింహరాశి. మీ అధిపతి గ్రహం సూర్యుడే. కీర్తి, ప్రతిష్టలు, కొత్త అవకాశాలు మీ వైపుకు వస్తాయి. అవివాహితులకు శుభవార్త. ఉద్యోగ జీవితం బలోపేతమవుతుంది. తులారాశి. సూర్యుడు మీ ధైర్యాన్ని రెట్టింపు చేస్తాడు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. మతపరమైన సేవా కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి. కుంభరాశి. ఆదాయ వృద్ధి స్పష్టంగా కనిపిస్తోంది. బకాయిలు రికవరీ. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు. వైవాహిక కుటుంబ జీవితం సుభాషితంగా ఉంటుంది. ఈ రాసులలో మీ రాశి ఉందా? వెంటనే కామెంట్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం ఫాలో అవ్వండి. ధనుస్సు సంక్రాంతి మీ జీవితంలో శాంతి, సంపద, సౌభాగ్యం తీసుకురావాలి. శుభమస్తు.